నాతో పాటు గౌరవనీయులు సిద్దిపేట జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు మిత్రుడు దూది శ్రీకాంత్ రెడ్డి గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అంబటి బాలేష్ గౌడ్ గారు, భారతీయ జనతా పార్టీలో వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి మిత్రులు ఎల్లారెడ్డి గారు, అనిల్ రెడ్డి గారు, రోశయ్య గారు, శ్రీనివాస్ మచ్చ గారు, ఎస్ఎన్ చారి గారు, కౌన్సిలర్ మల్లారెడ్డి గారు, విభీషణ్ రెడ్డి గారు, కొండిస్వామి గారు, చింతా సంతోష్ గారు నాతో పాటు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్నారు. భారతీయ జనతా పార్టీ గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో అధికారంలోకి వచ్చి మే ముప్పయో తారీఖుకి ఎనిమిది సంవత్సరాలను పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా నరేంద్ర మోడీ గారి పాలనకు సంబంధించినటువంటి అంశాలను ప్రజల వద్దకు తీసుకెళ్లాలనేటువంటి ఒక ఉద్దేశంతో ప్రతి బీజేపీ నాయకుడు జూన్ ఒకటి నుంచి జూన్ పద్నాలుగో తారీఖు వరకు డెబ్బై ఐదు గంటలు కార్యక్షేత్రంలో పనిచేయాలని భారతీయ జనతా పార్టీ ఆల్ ఇండియా శాఖ నిర్ణయించడం జరిగింది. దానికోసమని దుబ్బాక నియోజకవర్గంలో ముప్పై మందిని ఒక టీముని ఎంపిక చేసుకొని ఈ ముప్పై మంది డెబ్బై ఐదు గంటల పాటు పద్నాలుగు రో పదిహేను రోజులు జూన్ ఒకటి నుంచి జూన్ పద్నాలుగు వరకు పదిహేను రోజులు ప్రతిరోజు సరాసరిన ఐదు గంటల పాటు నరేంద్ర మోడీ గారి ఎనిమిది సంవత్సరాల పాలన గురించి ప్రజలకు సవివరంగా చెప్పాలని చెప్పి పార్టీ నిర్ణయించడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలందరికీ సంబంధించినటువంటి ఒక సమావేశాన్ని నిర్ణయించుకొని మండలాల వారీగా ఎవరెవరు ఎక్కడెక్కడ పనిచేయాలనేటువంటి విషయంలో చాలా స్పష్టంగా భారతీయ జనతా పార్టీ నిర్ణయం తీసుకొని పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా ఈ కార్యక్రమాలు ఉండబోతా ఉన్నాయి. అంతేకాకుండా ఎనిమిది సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు వచ్చే కంటే ముందు ఒక దరఖాస్తు పెడితే పద్దెనిమిది నెలలు ఇరవై నెలలు అయితే కూడా ఆ దరఖాస్తు ఎక్కడుంది, ఏమైంది అనేది తెలియనటువంటి పరిస్థితిలో ఉండే. పాలసీ పెరాలసిస్ ఉండే, అంటే నిర్ణయం తీసుకునేటువంటి శక్తి లేక యూపీఏ వన్ యూపీఏ టూలో ఒక్కొక్క దరఖాస్తు రెండు రెండు సంవత్సరాల పాటు పెండింగ్లో ఉండే. పాలసీ పెరాలసిస్ అనేది కాంగ్రెస్ హయాంలో కొనసాగింది. కానీ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత పాలసీ పెరాలసిస్ని పక్కన పెట్టి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఈ లక్ష్యాన్ని ఇన్ని రోజులలో చేయాలని అనుకుంటే దానికంటే రెండు రోజుల ముందే ఆ లక్ష్యాన్ని పూర్తి చేసే దిశగా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పనిచేస్తూ వచ్చింది. రెండు ఉదాహరణలు చెప్తా నేను. నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి మొదటిసారి అయింది మే ఇరవై ఆరు రెండు వేల పద్నాలుగు నాడు నరేంద్ర మోడీ గారు మొదటిసారి ప్రధానమంత్రి అయింది. ప్రధానమంత్రి అయిన తర్వాత వారు సమీక్ష జరిపితే ఈ దేశంలో కరెంటు లేకుండా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు ఎన్ని అని దేశవ్యాప్తంగా, అది కాంగ్రెస్ పాలిత రాష్ట్రమా, బీజేపీ పాలిత రాష్ట్రమా, కమ్యూనిస్టు పాలిత రాష్ట్రమా అనేది కౌంట్ చేయకుండా ప్రధానమంత్రి కార్యాలయం లెక్కలు తెప్పించుకున్నప్పుడు దేశవ్యాప్తంగా సుమారు పద్దెనిమిది వేల గ్రామ పంచాయతీలు కరెంటు లేకుండా ఉన్నాయి. ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన అరవై ఎనిమిది అరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ దేశంలో పద్దెనిమిది వేల గ్రామ పంచాయతీల కరెంటు లేదని భారత ప్రధానమంత్రి గారు గుర్తించారు.
గుర్తించిన తర్వాత వారు ఒక టార్గెట్ ఇచ్చినారు. వెయ్యి రోజులలో ఈ దేశంలో, అంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు అనుకుంటే వెయ్యి రోజులలో ఈ దేశంలో కరెంటు లేనటువంటి గ్రామ పంచాయతీ లేకుండా మేము పనిచేస్తామని నరేంద్ర మోడీ గారు ఒక ప్రకటన చేసింది. వెయ్యి రోజులకి పది రోజులు ముందే తొమ్మిది వందల తొంభై రోజులకే దేశంలో కరెంటు లేని ఊరు లేకుండా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని పనిచేసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అవినీతి లేదు. ఒక గోల్ పెట్టుకుంటే ఆ గోల్ని రీచ్ అయ్యేందుకు రెండు రోజులు ముందే పనిచేసిండ్రు. మన ముఖ్యమంత్రి గారు రోజు గొప్పగా చెప్తాడు, నేను ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్న రైతులకని గొప్పగా చెప్పేటువంటి ముఖ్యమంత్రి గారికి లేదా తెలంగాణ రాష్ట్రానికి కరెంటు రావాలంటే అటు ఉత్తరాది గ్రిడు ఇటు దక్షిణాది గ్రిడు ఈ రెండింటిని అనుసంధానం చేయకపోతే దక్షిణ భారతదేశంలో కరెంటు కష్టం వస్తుందని చెప్పి నమ్మి దక్షిణాదిలో ఉన్న ముఖ్యమంత్రులందరినీ పిలిచి మాట్లాడి సౌత్ గ్రిడ్ని నార్త్ గ్రిడ్ని అనుసంధానం చేసేందుకు రెండున్నర సంవత్సరాలు టార్గెట్ అని పెట్టుకుంటే, ముప్పై నెలలు టార్గెట్ అని పెట్టుకుంటే ఇరవై నాలుగు నెలలలోనే నార్త్ గ్రిడ్ని సౌత్ గ్రిడ్ని కలిపినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇట్లా ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని, వెనకటికి పాలసీ పెరాలసిస్ అని ఎందుకన్నా అంటే, నేను పక్షవాతం వచ్చిన ఆయనకు లేవాలని ఉంటుంది, నడవాలని ఉంటుంది, పొద్దుగాల వాకింగ్ చేయాలని ఉంటుంది, కానీ చేయడానికి ఆయన శరీరం సహకరించదు. అట్లా కాంగ్రెస్ కూడా చాలా ముచ్చట్లు చెప్తుండే. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చెప్పింది కాంగ్రెస్, గరీబీ హటావో అన్నది. ఏం హటావో అన్నది? గరీబీ హటావో అని ఎప్పుడు చెప్పింది? నేను పుట్టినప్పుడు చెప్పింది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో. ఈడున్న మా చాలా మంది మీడియా మిత్రులు కూడా పుట్టలే అప్పుడు. ఏం చేసింది డెబ్బై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఎన్ని ఇళ్ళు కట్టింది, ఎంతమంది గరీబోళ్ళని ఇచ్చేసింది అంటే, గరీబీ హటావో అంటే కాంగ్రెస్ వాళ్ళకి అర్థమైంది ఏంటంటే ఊర్లలో ఉన్న గరీబోళ్ళందరినీ ఊరోతలు పెట్టి గుడిసెలే ఇర్రని అర్థమైంది వాళ్ళకి. అందుకని దళితులని, గరీబోళ్ళని, బీదోళ్ళని తీసుకుపోయి ఊరవతలు పెట్టిర్రు. మేమేం చేసినాం? బీదోళ్ళకి బాత్రూమ్ ఇచ్చినాం, సిలిండర్ ఇచ్చినాం, సిమెంట్ రోడ్ ఇచ్చినాం, ఎల్ఈడి బుగ్గలు ఇచ్చినాం, తినే బువ్వలో పైసలు ఇస్తున్నాం, ఆఖరికి వాళ్ళని అనుసంధానం చేస్తూ సీసీ రోడ్లు వేసి ఊర్లలో కలిపేసినాం. దళితులు ఏడున్నారనేది ఏరుకొని పోయి వాళ్ళ ఇళ్లలో సిలిండర్ ఉన్నదా లేదా చూసి సిలిండర్ ఇచ్చేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. వెనుకటికి ఒక్క గ్యాస్ సిలిండర్ కావాలంటే ఎమ్మెల్యే దరఖాస్తు, ఎంపీ దరఖాస్తు, సిలిండర్ దుకాణానికి పది సార్లు తిరగాలి. ఇవాళ గ్యాస్ ఏం చేసినాం? దరఖాస్తు పెట్టకుండానే మా దగ్గర ఉన్న లిస్టు ప్రకారం ఎంక్వైరీ చేసుకొని పేద ప్రజల దగ్గరికి పోయినాం. అట్లా అవినీతి లేకుండా పేద ప్రజల సంక్షేమం కోసం గరీబ్ కళ్యాణ్ యోజన పేరిట అనుక్షణం పనిచేసినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. భారతీయ జనతా పార్టీ పక్షాన మెదక్ జిల్లాలో దుబ్బాక శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు అందరం పది నియోజకవర్గాలకి మా దుబ్బాక నియోజకవర్గాన్ని ఆదర్శంగా పెట్టుకోవాలనుకున్నాం. కేంద్ర పార్టీ మాకు చెప్పింది పది మందిని ప్రతి నియోజకవర్గం నుంచి తీసుకొని డెబ్బై ఐదు గంటలు వాళ్ళతోటి పని చేయించమని చెప్పింది పార్టీ. కానీ మీకు తెలిసి మా దుబ్బాకల చైతన్యం ఎక్కువ, ఉత్సాహం ఎక్కువ. ఇప్పటికీ ముప్పై మంది పేర్లు నమోదు చేసుకొని ఈ రోజు నుంచి మేము పనిచేస్తామని చెప్పి గ్రౌండ్ వర్క్ మొదలు పెడుతున్నారు. ముప్పై మంది దుబ్బాక శాసనసభ నియోజకవర్గం నుంచి కార్యకర్తలు డెబ్బై ఐదు గంటలు నరేంద్ర మోడీ గారి పాలన మీద గ్రామాల్లోకి వెళ్ళి జూన్ ఒకటి నుంచి పనిచేయడం ప్రారంభిస్తా ఉన్నారు. ఈ మంచి కార్యక్రమానికి, ఈ అవినీతి రహిత ప్రభుత్వానికి, ఈ చేతల ప్రభుత్వానికి, గరీబ్ కళ్యాణ కోసం ఆలోచిస్తున్న ఈ ప్రభుత్వానికి అంత్యోదయ లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి మా పార్టీకి మీడియా మిత్రులుగా మీ అందరూ నిష్పక్షపాతంగా సహకరించాలని, ఆశీర్వదించాలని, మా పార్టీ జూన్ ఒకటి నుంచి మొదలు పెడుతున్నటువంటి కార్యక్రమాలన్నీ సక్సెస్ అయ్యేందుకు మీ సహకారం కావాలని కోరడానికే ఈరోజు మిమ్మల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. వచ్చిన మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం.